హాయ్ అండి అందరికీ, నేనండి మీ భాగ్యాని. మరి అందరికీ శుభోదయం ఫ్రెండ్స్, అందరికీ శుభ శనివారం. మరి ఈరోజైతే పొద్దు పొద్దున్నే ఏం కాదులేండి, కొంచెం లేట్ అయింది. మరి ఈరోజు అన్నీ క్లీనింగ్లు చేసుకునే లోపల ఈ టైం అయితే అయిపోయింది, ఎనిమిది అయితే అయిపోయింది. ఇప్పుడైతే వెంకటేశ్వర స్వామి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. నాకు ఇలాగైతే నాయనకి తులసిమాల కూడా వేసుకున్నాను. దాసాని పూలు, నందివర్ధనాలు ఇవన్నీ పెట్టి అలంకరించేసుకున్నాను. మరి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మరి ప్రసాదంగా పాలు పెట్టేశాను, అరటిపళ్ళు, బెల్లము, పిండి దీపం కూడా పెట్టేసి వడపప్పు, పానకము, టెంకాయ అయితే కొట్టేశాను ఫ్రెండ్స్. ఈరోజు శనివారం కదా, కంపల్సరీగా వెంకటేశ్వర స్వామికి అయితే టెంకాయ కొట్టుకుంటాను. నాయనకి వడపప్పు పానకం కూడా ప్రసాదంగా పెట్టేశాను. మరి ఈరోజు పూజ అయితే నాకు ఇలాగైతే కంప్లీట్ అయిపోయింది. నాయనకైతే తులసిమాల అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మనస్ఫూర్తిగా కొంచెం లేటే అయినా కానీ మేడ పైన ఉన్నింది కదా తులసి తెచ్చి బాగా మాలలా కట్టేసుకున్నాను. ఈరోజైతే ఇలాగ పూజ కంప్లీట్ చేసేసాను. మరి మీరందరు లేచారా లేలేదా ఫ్రెండ్స్? టీలు కాఫీలు తాగారా? ఒక చిన్న పలకరింపండి, ఏం తప్పుగా అనుకోవద్దు. మీలో ఒకరిలా నేను అలాగైతే ప్రతిరోజు అడుగుతున్నాను. మరి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ మాత్రం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఒక లైక్ ఇవ్వండి, మీరు ఇచ్చే లైక్తో ఇంకొంచెం నేను ముందుకెళ్తాను. సపోర్ట్ చేయండి, కామెంట్ పెట్టండి. నేనండి మీ భాగ్యాన్ని. మరి ఈరోజైతే నేను భగవంతుడికి ఇలాగైతే నమస్కరించుకునేసి నాయన్ని అయితే ఇలా కోరుకున్నానండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని అయితే ఆ భగవంతుడిని అయితే కోరుకున్నాను ఫ్రెండ్స్. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ కూడా బాగుండాలి, అందరం బాగుండాలి ఫ్రెండ్స్. మీరందరూ బాగుంటేనే కదా ఫ్రెండ్స్ నేను బాగుంటాను. మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. నేను మీ భాగ్యాన్ని, అందరు సపోర్ట్ చెయ్యండి, వీడియో చూడండి, లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి. మరి శనివారం పూజ అయితే ఇలాగైతే కంప్లీట్ చేశాను ఫ్రెండ్స్. అందరికీ శుభ శనివారం అండి. అందరికీ శుభోదయం ఫ్రెండ్స్.